హాయ్ అండి, ఈరోజు మనము చేపల పులుసును ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను మెంతులు, ఆరు ఎండుమిర్చి, పది వెల్లుల్లి రెబ్బలు వేసి సన్నని మంట మీద సువాసన వచ్చే వరకు, అంటే అవి కలర్ మారిన తర్వాత మంచి వాసన అయితే వస్తాయి. ఎందుకంటే ధనియాలు, మెంతులు, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసాం కదా, ఇవి వేగుతుంటే ఒక మంచి వాసన అయితే వస్తుందండి. ఇలా మంచిగా వేగేంత వరకు ఉండి దానిని బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఇది చల్లారేంత వరకు ఉండి తర్వాత మనము ఒక మిక్సీ జార్ని తీసుకోవాలి. ఇలా తీసుకునే ముందు మనము ఇలాంటి కడాయినైతే పెట్టుకోవాలండి. మనము అల్యూమినియం కడాయినైతే వాడకూడదు. చేపలకు ఇలాంటి కడాయి వాడితే చాలా మం బాగుంటుంది. మనం ఇప్పుడు మిక్సీ జార్లోకి ఇవన్నీ వేసి మిక్సీ ఆడించుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత అదే మిక్సీ జార్లో ఒక రెండు పెద్ద ఆనియన్స్, ఒక నాలుగు పచ్చిమిర్చి వేసి మరలా దాన్ని కూడా మిక్సీ ఆడించుకోవాలండి. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని నూనె వేగిన తర్వాత మనము ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ వే రెడీ చేసుకున్నాం కదా, దానిని అందులో వేసి కరివేపాకు వేసి కాసేపు వేగనివ్వాలి. అలా వేగిన తర్వాత కొంచెము దానికి సాల్ట్ అయితే వేసుకొని మరలా కొంచెం సేపు వేయించుకోవాలండి. అలా కొంచెం సేపు వేగిన తర్వాత ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్టును కూడా వేసుకొని వేయించేసుకోవాలి. ఇలా అల్లం పచ్చివాసన పోయే వరకు దానిని వేయించుకోవాలండి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కొంచెము పసుపును కూడా వేసుకొని వేయించుకుందాము. అలా పసుపు కూడా వాసన పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనము రెండు టమోటాలనైతే తరిగి చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇది వేగిన తర్వాత మనము అందులోకి టమోటా ముక్కల్ని కూడా వేసుకొని మరలా కాసేపు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనము నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే రెండు నిమ్మకాయల సైజ్ అంతా చింతపండును నానేసుకొని దాన్ని బాగా పిండేసుకొని చింతపండు రసాన్ని పక్కకు తీసుకొని పెట్టుకొని ఉండాలి. అది ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి వేసుకున్న తర్వాత మనము మరలా కూడా ఒక ఒకటిన్నర గ్లాసు వాటర్ అయితే పోసి దీనిని మసాలాను బాగా మరిగించాలి. బాగా మరిగించాలి. చింతపండు రసాన్ని వేసి బాగా మరిగించాలి. మరిగించిన తర్వాత ఇప్పుడు మనకు చేపల పులుసు రెడీ అయ్యేది స్టార్ట్ అవుతుంది. చింతపండు పులుసు వేసిన తర్వాత అది బాగా మసిలిపోతుంది కదా, అంటే వాటర్ అంతా ఉడికిపోతుంది. ఉడికేంత వరకు ఉండి అది మసలేటప్పుడు ఇప్పుడు మనము చేప ముక్కలని మెల్లగా అందులో వేయాలి. ఇది వేసేటప్పుడు మనము స్పూన్ అయితే వాడకూడదు, కానీ కొంచెం అది తిప్పటానికి, చేప ముక్కల్ని తిప్పటానికైతే వాడుకోవాల్సి వస్తుందండి. మరి ఎక్కువగా ఇందులో స్పూన్ అయితే పెట్టకూడదు. ఇలా చేప ముక్కలను వదలాలి. వదిలిన తర్వాత మెల్లగా దాన్ని ఒక పక్కకి మునిగేలాగా చూసుకోవాలి. ఇది ఉడికేటప్పుడు కూడా మనము స్పూన్ పెట్టకుండా కడాయిని అటు ఇటు షేక్ చేయాలండి. ఉడికేట ఉడికేటప్పుడు ఏం చేయాలంటే కడాయిని తిప్పాలి. మనం స్పూన్ అయితే పెట్టాం కదా, కాబట్టి కడాయిని కొంచెం కదిపినామంటే సరిపోతుందండి. ఇలా ఉడికేటప్పుడు మనం ఇప్పుడు మనము రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ధనియాలు, తర్వాత మెంతులు, ఎండుమిర్చి, వెల్లుల్లి పేస్టు ఇది వేయాలి. ఇది వేసి ఒక రెండు నిమిషాలు అలా ఉంచేసి కడాయిని మరలా ఒకసారి చేత అలా ఇలా కలిపేసినామంటే ఫిష్ కర్రీకంతా పట్టి పట్టిపోతుంది. అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్నాక వేడి తగ్గిన తర్వాత ఈ ఫిష్ తింటే ఉంటుందండి, సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. నేను ఇలా ప్రిపేర్ చేశాను, మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.